ఏలూరు ఆదివారపేటలో వేంచేస్తున్న షిరిడి సాయి ప్రేమ మందిరంలో బుధవారం సాయంత్రం నుండి షిరిడి సాయి అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. బుధవారం స్వస్తి వాచనం, గణపతి పూజ, ప్రతిష్టా సంకల్పం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే గురువారం అవహిత మండప దేవత పునఃపూజ, మూలమంత్ర అనుష్ఠాపములు, మండప దేవత హోమాలు, బలిహరణ ధాన్యాది, సయాది, ఫలాది తదితర కార్యక్రమాలు నిర్వహించగా ఈ నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం షిరిడి సాయి అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరగనుందని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు తెలిపారు.
కదా ఎన్నున్నాయి చూసి.
స్వాహా.
విజ్ఞప్తి. ఏలూరు ఆదివారపేటలో వేచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరం ఆలయంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క స్థిర ప్రతిష్ఠ మహోత్సవం 22/10/2025 నుంచి 24/10/2025 వరకు శుక్రవారం రోజు వరకు ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాల్లో 22వ తారీఖున ఈరోజు
కొంచెం పైకి లేపు.
సాయంత్రం గణపతి పూజ, పుణ్యాహవాచన, దీక్షాధారణ, సప్తగుట్ట మాతృకలు, సప్తస్థల మాతృకలు, షోడశ మాతృకలు, తర్వాత దీక్షాధారణ, పంచగవ్యం ప్రాసన, తర్వాత ఆవాహిత దేవ సర్వతోభద్రం, అవగ్రహములు, చతుషష్ఠి యోగిని, క్షేత్రపాలక మండప ఆవాహనంతో ఈరోజు కార్యక్రమం. తర్వాత రేపు 23/10/2025న.